Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మల్టీవిటమిన్ కారపొడి అండి. ఇది ఏ టిఫిన్లోకైనా, అంటే దోశ కానీ ఇడ్లీ కానీ అలా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇది తిన్నారంటే రెండు ముద్దలు, రోజు ఒక రెండు ముద్దల్లో ఈ కారపొడి కలుపుకొని తిన్నారంటే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుందండి. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయన్నమాట. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి మందపాటి పాన్ పెట్టుకున్నాను లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకున్నానండి, టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ నిండా గుమ్మడి గింజలు తీసుకున్నాను. గుమ్మడి గింజల్లో మెగ్నీషియం అధికంగా ఉంటుందండి. అలాగే ఎన్నో విటమిన్స్ ఉంటాయి అన్నమాట. చాలా హెల్త్కి మంచిది. ఇవి లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. నేనైతే గ్లాస్ అనేది కొలతలుగా తీసుకున్నాను. మీరు గిన్నె కొలతలుగా తీసుకున్నట్టయితే గిన్నె తీసుకొని నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కారపొడి అనేది టేస్ట్ అయితే అదిరిపోతుంది. దోశలో దోశ వేసుకున్నప్పుడు పైన కారపొడిలాగా గీ కారం దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇడ్లీలో కూడా వేడివేడి ఇడ్లీలో నెయ్యి వేసుకొని కారపొడి అద్దుకొని తిన్నారంటే నిజంగా చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా లైట్గా అలవాటు చేస్తే మంచిదన్నమాట. ఇప్పుడు పుచ్చగింజలు ఉంటాయి కదండి, పుచ్చగింజలు ఒక అర గ్లాస్ తీసుకుంటున్నాను. పుచ్చగింజల తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఒక అర గ్లాస్ తీసుకుంటున్నాను. ఈ రెండు కలిపి నేను వేయించేసుకుంటున్నాను. ఈ రెండు ఒకేసారి వేగుతాయి అన్నమాట, పెద్ద టైం పట్టదు. ఒకవేళ మీకు రెండు వేయించవద్దు అనుకుంటే కనుక వన్ బై వన్ వేయించుకోండి. ఈ రెండు సమానంగా వేగుతాయి అని చెప్పి నేను ఇలా వేయించేసుకున్నాను. ఇవి కూడా వేగిని ఒక ప్లేట్లో తీసుకుని ఆరపెట్టుకోవాలి. అదే ఇందాక గుమ్మడి గింజలు తీసుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి ఇవి కూడా తీసుకొని ఆరపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లోకి అవిసె గింజలు తీసుకుంటున్నానండి నేను. ఇప్పుడు అవిసె గింజలు కూడా ఒక హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఈ అవిసె గింజలతో పాటు నువ్వులు కూడా యాడ్ చేసుకొని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఈ రెండు సమానంగా వేగుతాయి అని చెప్పి ఈ రెండు నేను కలిపి వేయించుకుంటున్నానండి. నువ్వుల్లో ఐరన్, కాల్షియం అనేది అధికంగా ఉంటుంది కదా, అలాగే అవిసె గింజలు అనేది హెయిర్ ఫాల్ అవ్వకుండా చాలా హెల్ప్ అవుతుంది.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. విటమిన్స్ కానీ చాలా విటమిన్స్ ఉంటాయి అన్నమాట. మెగ్నీషియం, విటమిన్ ఈ అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ మల్టీవిటమిన్ కారపొడి చేసుకోవటం వల్ల. ఇవి మనం డైరెక్ట్గా తినలేం కాబట్టి లడ్డూలాగా కానీ ఇలా కారపొడిలాగా కానీ చేసుకుంటే రోజుకి మనం తినేయొచ్చు అన్నమాట. ఇప్పుడు మిరపకాయలు ఒక 15 తీసుకున్నానండి. మీరు ఎక్కువ కారం తినగలిగితే కనుక 20 వరకు మిరపకాయలు తీసుకోవచ్చు. మజ్జిగ ఇచ్చుకున్నాను. దీంట్లోనే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. గింజలు కూడా మంచిగా వేగాలి, మిరపకాయలు ఉన్న గింజలు. దీంట్లోనే ఒక పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండు కూడా ఇలా తుంపుకొని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయటం వల్ల మిక్సీ పట్టేటప్పుడు మనకి బాగుంటుందన్నమాట. మెత్తగా మెదుగుతుంది చింతపండు అనేది, ముద్దగా లేకుండా పొడి పొడిగా కూడా వస్తుంది. ఇప్పుడు కరివేపాకు కూడా ఒక గుప్పిడి వేసుకున్నానండి. కరివేపాకు వల్ల ఉపయోగాలు మీకు చెప్పవసరం లేదు కదా, కళ్ళకు చాలా మంచిది. అలాగే హెయిర్ ఫాల్ అవ్వకుండా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ పూర్తిగా ఆరేదాకా ఉంచుకోవాలి. దీంట్లోనే ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెప్పలు వేసుకున్నాను. ఒక గుప్పిడి పల్లీలు కూడా వేసుకున్నాను. పల్లీలు వేసుకోవటం వల్ల జస్ట్ టేస్ట్ కోసం వేసుకున్నానండి. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవి పూర్తిగా ఆరిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా మిరపకాయలు వేపుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని దీనిలో తగినంత ఉప్పు, కల్లుప్పు కానీ లేదా సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి. కలర్ అనేది బాగుంటుంది. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి కచ్చాపచ్చాగా. ఇప్పుడు దీంట్లోనే ముందుగా ప్లేట్లో వేయించి పెట్టుకున్న గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చ గింజలు ఉన్నాయి కదండి, అవిసె గింజలు, నువ్వులు, అవి కూడా పూర్తిగా ఆరిపోయినాయి. దీంట్లో వేసుకొని పైకి కిందికి స్పూన్తో ఇలా కలుపుకొని ఒకేసారి తిప్పకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ స్పూన్తో కలుపుకుంటూ ఇలా చేసుకుంటే పొడి పొడిగా మంచిగా వస్తుందన్నమాట. ఇలా ఉంటే సరిపోతుందండి. కచ్చాపచ్చాగా మనకి మధ్యలో కొంచెం పప్పులు తగులుతూ ఉంటే కారపొడిలో బాగుంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు పక్కన పెట్టేసుకొని ఇది బాగా ఆరపెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం హీట్ అవుతుంది కదండి. బాగా ఆరిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో మీరు స్టోర్ చేసుకున్నట్టయితే బయట ఉన్నా కానీ 1 మంత్ వరకు చాలా బాగుంటుంది. చూసారా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కనుక నచ్చినట్టయితే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇలా స్టోర్ చేసుకున్నానండి నేను. అంతే అండి ఈ వీడియో. ఇంకా మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching. Bye bye.